आदाब नाजरीन एथियोस में आपसे बेका खैर मखदम है ग्रामों तक दिग वाले ग्रामों में दिग में रहने के ग्रामों में विन अनुरोध सरपंच से बैठते हैं आ विनंदन प्रस्तुत है इस ग्रामों में मतलब सरपंच से उपलब्धियां नहीं मिल पा더라고 ये एक बड़ी समस्या ट्रेनिंग समस्या लेडिंग समस्या रोडों समस्या ఇన్ని రోజులు అయిపోయినా ఇంకా ఎక్కువ నేషనల్ హైవే ఉన్న గ్రామంలో అభివృద్ధి చెందారు అంటే బాధ వేసి ఒకసారి అవకాశం మన గ్రామ ప్రదేశం కోరుకుంటున్నాను మీ అన్నగా మీ తమ్ముడుగా నాకు ఒకసారి అవకాశం ఇచ్చి మీ అందరూ రుణం తెలుసుకుంటా ఈ గ్రామాన్ని ఆదర్శగామని తీసుకొస్తాను మరొకసారి అక్కలకు అన్నలకు తమ్ముళ్ళకు చెల్లకి అందరికీ కుల మందాలు ఖచ్చితంగా అభివృద్ధి చేసి చేసి మరొక్కసారి మరొకసారి ప్రజలందరికీ మీ వేణుగోపాల్ గౌడ్గా మీ వేణన్నగా సర్పంచ్ అభ్యర్థిగా పుగ్వాల్ గుర్తు మీరు పద్నాలుగు ఓటేసిన అక్కడ మీ అర్థం గెలిపిస్తే మీ కోరికలను నెరవేర్చి దిగువల గ్రామాన్ని ఆదర్శగా అభివృద్ధి కామర్చి మీరు ఒకసారి మనమే చేసుకుంటూ మీ అందరికీ ఒకసారి కోరుకుంటాడు పద్నాలుగు తాగిన వాడు మీ వేణు అన్నగా నాకు పుగ్వాల్ని గుర్తుకు మీరు ఓటేసి గెలిపిస్తారు మరొకసారి ప్రార్థన చేస్తారు ప్రజలందరికీ లేదా అడ్డలు పెడతారో ఒక్కసారి ఒక అవకాశం చూడండి అని కోరుకుంటున్నారు సార్ చెప్పండి సార్ మీ పేరు నా పేరు వేణుగోపాల్ గౌడ్ గ్రామం దిగ్వాల్ మొహీర్ మండల్ సంగారెడ్డి జిల్లా దిగ్వాల్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను కాబట్టి గ్రామ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు గ్రామ పెద్దలకు చిన్నలకు యూత్కు అక్క చెల్లెలకు అన్నదమ్ములకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు నేను యువరు ఆ సర్పంచ్ అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను కాబట్టి మీరందరూ దయచేసి నాకు ఆశీర్వించగలను కోరుతున్నాను నేను చేసే పనులు గ్రామ సమస్యలు నీటి వ్యవస్థ లైటింగు రోడ్లు నిరుద్యోగ సమస్య ఉన్నాయి కాబట్టి ఇవన్నీ గ్రామాన్ని అభివృద్ధి పైన నడిపిస్తానని మీకు అందరికీ హామీస్తున్నాను దయచేసి అక్కలు చెల్లెళ్ళు అందరూ కలిసి నన్ను అత్యధిక నేరుతో గెలిపించాలని కోరుతున్నాను అన్ని విధాల అన్ని విధాల అభివృద్ధి పనులు నడిపిస్తానని మత భేదాలు లేకుండా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానని మా నా మాట ఇస్తారు కాబట్టి అందరూ దయచేసి నన్ను గెలిపించాలని మనం ప్రార్థన దిగువ గ్రామ ప్రజలందరికీ అక్కలకు అన్నలకు చెల్లెలకు ఆ గ్రామంలో కూడా మా యొక్క మనవి దయచేసి అధిక ప్రజాన్ని గెలిపించాలని నా యొక్క ప్రార్థన దిగాల అభివృద్ధి బా అభివృద్ధిలో మీరు అందరూ బాట కావాలని నాకు తోడు తెలుస్తారని మనసారా కోరుకుంటూ మరోసారి మీరు అందరూ దీవిస్తారని ప్రతి దిగువ ప్రజల దీవిస్తాను కోరుకుంటూ తీసుకుంటారు సార్ మీకు గుర్తు గుర్తుకే ఓటు ఇవ్వమని కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి పద్నాలుగో తారీఖు నాడు అందరూ కలిసి ఈ యొక్క తమ్ముని అన్నను ఫుట్బాల్ గుర్తుకు వేసి సర్పంచ్ గ్రామ సర్పంచ్ గా గెలిపిస్తారని నా యొక్క మనవి గ్రామ ప్రజలకు మరొకసారి నమస్కారం చేస్తూ ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేయాలని కోరుకుంటున్నాను సార్ ఇప్పుడు మీరు మాటిస్తారు కదా పని చేయకపోతే తప్పకుండా మాటించిన నిరుద్యోగ సమస్య ఉంది యువత ఉన్నది నీటి సమస్య చాలా ఉన్నది లైటింగ్ సమస్య ఉన్నది గ్రామ రోడ్లు బాగాలేవు గ్రామ గ్రామ అభివృద్ధికి తప్పకుండా కట్టుబడి ఉంటాయని మనవి చేస్తాను ప్రార్థన చేస్తాను కాబట్టి పద్నాలుగు తారీఖు నాడు బాలు గుర్తుకు ఓటేసి మీ అన్నను మీ తమ్ముని అధిక బియర్తో గెలిపించారని నాయకుం మనవి చేస్తాను మరియు ప్రార్థన చేస్తాను ఎక్కడ కూడా ఏమీ అభివృద్ధి కారణం కనపడలేదు కాబట్టి రోజు రోజు దిగుతున్నాను పొద్దున రాత్రి వరకు దిగ్వాళ్ళ గ్రామాన్ని ఆదర్శ క్రమంగా అభివృద్ధి గ్రామంగా తీర్చిదిద్దాలంటే మీరందరూ నాకు తోడుగా ఉండాలి మీరందరూ నాకు ఆశీర్వదించాలని కోరుకుంటాను దయచేసి పద్నాలుగు తారీఖు నాడు బాల్ గుర్తుకు ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి నన్ను ఆశీర్దిస్తానని మళ్ళీ మరీ మరీ ప్రార్థన చేస్తున్నాను నమస్కారం తెలియజేస్తాను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విజ్ఞానాలకు ఆరు వేల రూపాయలు పెంచాను అమలు చేస్తా అని చెప్పి కదా ఎందుకు చేయలేదు సార్ వాళ్ళు కూడా హామీ ఇచ్చారు కదా హామీలు హామీలకే ఉంటాయండి అవన్నీ వాళ్ళు ఏ హామీ నెరవేర్చారో హామీలు ఇస్తారో వెళ్ళిపోతారు ఓట్ టైంలో హామీలు సర్వీస్ ఇస్తామంటారు కానీ ఒకటి అభివృద్ధి గ్రామము ఇప్పటికే అభివృద్ధి చెందాల్సి ఉండే ఇంతవరకు అభివృద్ధి చెందలేదు కాబట్టి ఇదొక నేను ఒక నినాదం తీసుకున్నాను రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలోనే సంగారెడ్డి జిల్లాలోని కోయిరు మండలం దుగ్గా గ్రామము ఆదర్శ గ్రామంగా ఉండాలని నాకు కోరిక అదొక కళ నా ఇరవై ఐదు సంవత్సరాల రాజకీయ చరిత్ర లోపల అదొక కళ ఉంది కాబట్టి మీరందరూ నాశన ఇస్తే పద్నాలుగు తారీఖు నాడున నాశన మీరు చూడండి పదిహేను తారీఖు సంధి నా పని కార్యక్రమం మొదలు పెడతాను యువతకు అక్కజల్లెలకు అన్నదమ్ములకు ఈ గ్రామ సమస్య నీటి సమస్య రోడ్ సమస్య లైటింగ్ సమస్య నడవాలంటే ఇబ్బంది రాత్రికి పోవాలంటే ఇబ్బంది నీళ్ళు తాగాలంటే ఇబ్బంది మూడు రోజుల కోసం సమస్య ఉందంటే నాకే సిగ్ అనిపిస్తుంది వాడవాడ తిరుగుతుంటే ఈ గ్రా హైవే గ్రామంలో మూడు రోజుల కోసం నీళ్లు వస్తున్నాయి రోడ్లు బాగాలేవు అవన్నీ సమస్యలను తీరాలంటే మీ తమ్ముడిగా మీ అన్నగా మీ స్నేహితుడిగా మీ శివలాసిగా నన్ను అధిక బిజాడుతో గెలిపించి నన్ను ఆశ్రయిస్తే ఈ గ్రామం అభివృద్ధి చేసి చూపిస్తా ఉత్తమ గ్రామంగా జిల్లాలో రాష్ట్రాల్లో మన గ్రామాన్ని ఆదర్శగామ తీసుకుని మీ యొక్క మీ అందరికీ మనమే చేస్తూ దయచేసి పద్నాలుగు దానికి నాడు ఫుట్బాల గుర్తు పోటీ వేసి నన్ను అధిక నేర్తో గెలిపించాను ప్రార్థన నమస్కారం అందరికీ గ్రామ ప్రజలందరికీ నమస్కారం మీరు చెప్పండి సార్ ఇక్కడ